హాయ్ అండి, welcome back to my channel N R K family vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా one more day in my life vlog అయితే మేము ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు అయితే మేము ఊరైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. మాకైతే బయట నుంచి అయితే తెప్పించుకుందాం అనుకుంటున్నాము, ఎందుకంటే నైట్ వెళ్ళిపోతాం కదా, సో మళ్ళీ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేయడం కష్టమవుతుందని చెప్పేసి ఇంకా ఈరోజైతే బయట టిఫిన్స్ తెప్పిద్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. అయితే నేను ఈరోజు పాపకి పూల్ మకానా అండ్ యాపిల్తో కలిపి అయితే సెల్లా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా అలాగే నాకు ఈ సెర్లాక్ అనేది అయిపోవచ్చిందనమాట, పూల్ మకానాది. ఇంకా అందుకే అది కూడా పక్కన ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పూల్ మకానా, మరమరాలు అండ్ అలాగే అటుకులతో అయితే చేస్తున్నాను. కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశానండి. అయితే నేను దీంట్లో ఓట్స్ అయితే యాడ్ చేశాను అనుకున్నాను, బట్ యాడ్ చేయలేదు. ఈ వ్లాగ్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే చూస్తుంటే ఓట్స్ అయితే కనిపించట్లేదు అనమాట, మర్చిపోయానండి. ఓట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. మనకి ఇలా ఇన్స్టాంట్గా సెర్లాక్స్ ఉంటే ఏంటి అని అంటే, ఎటైనా ఊర్లు వెళ్ళినప్పుడైతే మనకి బేబీస్కి ఫుడ్ గురించి అయితే ఆలోచించిన అవసరం ఉండదు. సో నా నేనైతే త్రీ సెర్లాక్స్ అయితే తీసుకెళ్తున్నానండి. ఒకటి వచ్చేసి ఉగ్గు, ఇంకోటి వచ్చేసి రాగి పిండి అండ్ అలాగే పూల్ మకానది అనమాట. ఇంకా మా టిఫిన్స్ అయితే వచ్చేసాయండి. టిఫిన్స్ అయితే చెయ్యాలి. అయితే వదిన వాళ్ళైతే మియాపూర్లో ఉంటారనమాట. అన్నయ్య వచ్చేసి తిరుపతి వెళ్ళారు. యాక్చువల్గా అన్నయ్య కూడా ఉండాలి, బట్ తిరుపతి ప్రోగ్రామ్ రావడం వల్ల వదిన వాళ్ళే మాతో పాటు వస్తున్నారు. అన్నయ్య అటు నుంచి అటు తిరుపతి నుంచి అటు చీరాలు వస్తారనమాట. ఇంకా మేము టిఫిన్ చేసే టైంకి వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వదినకైతే ఇద్దరు బాబులేనండి. ఇప్పటిదాకా ఇద్దరు ఇద్దరు పిల్లలే ఉండే మా ఇంట్లో. మా అక్క వాళ్ళ పాప, మా పాప, ఇప్పుడు మా వదిన వాళ్ళ పిల్లలు ఇద్దరు కూడా అయ్యారు. సో ఇద్దరు కాస్త నలుగురు అయ్యారనమాట. ఇంకా ఒక్కసారి ఇల్లంతా సందడి సందడిగా అయిపోయింది. నలుగురు పిల్లలు మేం బయలుదేరేదాకా కూడా అల్లరి చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళంతా కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కలిసి ఉండిపోతారనమాట. సో నిష్కా కూడా పూణేలో ఒక్కతే ఉంటుంది. రిలేటివ్స్ని వీళ్ళందరినీ కూడా కలవడం కష్టమైపోతుంది, ఎందుకంటే తను పూణేలో ఉంటుంది కాబట్టి ఏదో ఒక అంటే దగ్గర అకేషన్స్కి మాత్రమే అక్క రాగలుగుతుందనమాట. ఇంకా ఇప్పుడు ఇక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే చక్కగా వీళ్ళందరూ కలిసి ఉంటారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళందరితో ఉండడము. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే కర్రీ అయితే చేస్తున్నామండి. సో మేమేంటంటే నైట్ నైన్ థర్టీకి అలా వెళ్ళిపోవాలన్నమాట. అంటే అక్కడ నైన్ థర్టీకి అలా ట్రైన్ అయితే ఉంది మాకు. నైన్ థర్టీ ఆర్ టెన్ అలా ఉందన్నమాట. అయితే ఇంకా ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి ఒకేసారి వచ్చేలాగైతే కర్రీ అయితే చేసేస్తున్నాము. సో ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. One point five K G chicken మా ఇంట్లో చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను మా అక్క అయితే కలిసి చేసామండి. చాలా బాగా కుదిరింది అసలుకి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేపేసుకున్నాము. ఇంకా పేస్ట్ అండి, ఏ కర్రీ అయినా కానీ ఇలా మనం మసాలా కర్రీ చేసుకున్నప్పుడు మనం ప్రిపేర్ చేస్తున్న పేస్ట్లోనే కర్రీ టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. సో ఇది నేను చాలా వ్లాగ్స్లో అయితే చెప్పాను. మేము ఎప్పుడైనా మసాలా ప్రిపేర్ చేసినప్పుడు ఏదో ఒకటి డిఫరెంట్గా వేయాలని అయితే చూస్తామన్నమాట. ఆ మసాలా ఏంటి అనేది అయితే నేను షూట్ చేయలేదండి, బట్ నేను చెప్తున్నాను. ఇంకా మసాలా ఆనియన్ పచ్చిమిర్చి మొత్తం వేగిన తర్వాత అయితే మసాలా మొత్తం అయితే పచ్చివాసన పోయేదాకా పోయేదాకైతే కుక్ చేసుకున్నామండి. కుక్ చేసుకున్న తర్వాత ఇంకా చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసి మా గ్రేవీ మొత్తం ముక్కలకి బాగా కట్టే పట్టేలాగైతే కలిపేసుకున్నాము. తర్వాత సాల్ట్, చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాము. యాక్చువల్గా నా దగ్గర సాల్ట్ అయితే అవైలబుల్గా లేదండి, అయితే కల్లుప్పు ఉందన్నమాట, అది వేసుకున్నాము. ఇంకా కొన్ని వాటర్ అయితే పోసేసుకొని మనకి దగ్గరికి చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మా ఇంట్లో one point five K G chicken చేయడం ఫస్ట్ టైం. అంటే ఇంత మెంబర్స్కి నేను ఎప్పుడూ కుక్ చేయలేదన్నమాట. ఇంకా ఈరోజు అక్క కూడా ఉంది కాబట్టి ఇద్దరం కలిసి అయితే ఈ రైస్ అండ్ కర్రీ అయితే చేసేసాము. ఆఫ్టర్నూన్కి అండ్ నైట్కి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. రైస్ కూడా మేము అనుకోకుండా ఎక్కువ పెట్టేసామన్నమాట. సో నైట్ కూడా అదే రైస్ ఉంటే తినేసాము. ఇంకా మధ్యాహ్నం అయితే తినేసి ఇంకా ఆ పని ఈ పని అయితే చేసుకున్నామండి. ఇంకా ఆ లోపే టైం అయితే అయిపోతుంది అనమాట. అందరం రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడ చూడండి మా చిన్న పాప పెద్ద పాప ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతుంటే నానమ్మ హోమ్ అని చెప్పేసి మా పెద్ద పాప అయితే చెప్తుంది. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీకి అలాగే పిల్లలకి పెట్టేస్తున్నారనమాట. అక్క వచ్చేసి మా నిష్కాకి పెడుతుంది, వదిన వచ్చేసి పిల్లలకి పెడుతున్నారు. ఇంకా తినేసి అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఎక్కడి అక్కడ సర్దేసి ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నామండి. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసాము. క్యాబ్ వస్తుంది అన్నప్పుడు ఇంకా మేము కిందకి దిగామన్నమాట.
On the way I S B road దగ్గర ఉంది, మెయిన్ రోడ్ దగ్గర ఉంది. రావడానికి టైం పట్టింది.
ఏ నిషుకి వెనక్కి పడిపోతావు చెత్తలో. ఇదేంది ఇది కదా?
నీకు అవసరం అంతే.
బ్యాగ్లే బరువు కదా.
ఇదే.
క్యాబ్ అయితే వచ్చేసిందండి. యాక్చువల్గా లగేజెస్ ఎక్కువ ఉన్నాయి, త్రీ పెద్ద బ్యాగ్స్ ఉన్నాయన్నమాట. మేము బ్యాక్ సైడ్ కూడా కూర్చుందాం అనుకొని చెప్పి పెద్దది చేసాము, బట్ బ్యాక్ సైడ్ మొత్తం మాకు లగేజ్కి సరిపోయింది. అయితే మా బబ్లునైతే వెనక కూర్చోబెట్టాము లగేజెస్ మీద. ఇంకా మేము వచ్చేసి మధ్యలో కూర్చున్నాము, బావ అండ్ ధన్వి వచ్చేసి ముందు కూర్చున్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఇంక ఇవన్నీ చేసుకునేసరికి హడావుల్లో టైం కూడా అయిపోయిందండి. క్యాబ్ కూడా చాలా లేట్గా బుక్ అయిపోయిందనమాట. సో టైం అయిపోతుందేమో అని చెప్పేసి భయపడ్డాము. కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే మేము స్టేషన్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ట్రైన్ కూడా వచ్చేసింది, ట్రైన్ అయితే ఎక్కేసాము. యాక్చువల్గా ఈ ట్రైన్ వచ్చేసి టెన్త్ ప్లాట్ఫారం మీదకి వస్తుందని మా వారు చెప్పారనమాట. ఇంకా క్యాబ్ అతనికి చెప్పి మేము డైరెక్ట్ టెన్త్ ప్లాట్ఫారం సైడే దిగాము. మళ్ళీ ఫస్ట్లో దిగితే మళ్ళీ ఫస్ట్ ప్లాట్ఫారం అదంతా కూడా కన్స్ట్రక్షన్లో జరుగుతుందని పిల్లలతో ఇబ్బంది పడతామని చెప్పేసి ఇంకా టెన్త్కే వచ్చేసామన్నమాట. అయితే మళ్ళీ ఫోన్ చేసి ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పారండి. మేము ఎక్కిన ట్రైన్ సింహపురి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ముం ముందు నుంచి లేట్గా నడుస్తుందంట. అంటే midnight twelve one o'clock అయితే నడుస్తుందన్నారు. ఇంకా నేనైతే షాక్ అయిపోయాను. అమ్మో ఇప్పుడు ఇది ట్రైన్ ఈరోజు కూడా లేట్ అవుతుందా అని చెప్పేసి అయితే అనుకున్నాను. బట్ మా అదృష్టం కొద్దీ అయితే మేమైతే తొందరగానే ఒక టెన్ మినిట్స్ డిలే టైంతో అయితే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా సేఫ్గా అయితే ఊరైతే వచ్చేసాము. సో మేము దిగేసరికి ఫైవ్ థర్టీ అలా అయిందండి. చీరాలు అయితే వచ్చేసాము. ఇంకా చీరాలు రాగానే ఇక్కడ ఆటోస్ అయితే మాట్లాడుతున్నారనమాట. సో టూ ఆటోస్ అయితే బుక్ చేసుకున్నామండి. ఒక్క ఆటోలో అయితే అవ్వదు కదా. ఇంకా టీ అయితే తాగుదాం అనుకున్నాము. ఎప్పుడు వచ్చినా కానీ టీ తాగేసే వెళ్తామన్నమాట. కానీ ఇంక ఈరోజు అయితే తాగకుండానే వెళ్ళిపోతున్నాము. ఇంటి దగ్గర ఎలాగూ తాగుతాం మేము. సో ఇంక అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అయితే చీరాల్లో అత్తయ్య వాళ్ళు ఉంటారండి, మా అక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళు. ఇంకా మేము ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడికే ఫస్ట్ వస్తామన్నమాట. పెళ్ళి అనేది చీరాల్లో ఇంకొక మనకి రామానగరం ఉంటుంది, సో అక్కడ పెళ్ళి అనమాట. ఇంక ఇక్కడే మేము రెడీ అయిపోయి అయితే వెళ్తాము. ఈ రోజు అయితే జోగ్ అయితే ఉందండి. సో జోగికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ సిక్స్ అలా అయితే అవుతుంది. మేము నైన్ టు నైన్ థర్టీ లోపు అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. నైన్కి కరెక్ట్ అక్కడ జోగి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. చెప్పాను కదండి మా అన్నయ్య అటు నుంచి అటే వచ్చేస్తారని చెప్పేసి. అన్నయ్య అండ్ మా మమ్మీ మేము ఇక్కడ ట్రైన్ ఎక్కే టైంకి వాళ్ళు అక్కడ చీరాల్లో దిగారనమాట. సో వాళ్ళిద్దరు ఫస్ట్ అయితే వచ్చారు. ఇంకా మా అత్తయ్య అయితే ఇంకా పొద్దున్నే లేచేసి ఊడుస్తుందండి. అసలు మొత్తం గచ్చేపిచ్చారు కాబట్టి ఊడ్చేసరికి నడుములు పట్టేస్తాయి అనమాట. ఇంకా మా మమ్మీ అయితే చక్కగా ఇద్దరు మనవరాలను కూర్చోబెట్టుకొని కబుర్లు అయితే చెప్పుకుంది. ఇంకా అత్తయ్య ముందు వాకిలి నీళ్ళు అయితే జల్లారనమాట. అక్క ముగ్గేయడానికి అయితే వెళ్తుంది. సో ఇట్లా మంచిగా అనిపిస్తుందండి. ఇట్లా ఊర్లల్లో ఊర్లల్లోకి వస్తే తొందరగా పొద్దున్నే లెగుస్తారు, పొద్దున్నే పనులు చేసుకుంటారు. సిటీలో మన ఇష్టం ఉన్నప్పుడు లెగుస్తాము, తింటాము. ఇంక ఇక్కడైతే టీ అయితే పెడుతున్నారు. నాకు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, ఫ్రీగా అనిపిస్తుంది. ఇక్కడైనా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయినా మా ఇంటి దగ్గర ఈ త్రీ ప్లేసెస్లో మాత్రం నాకు చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా మామయ్య అండ్ మా అన్నయ్య అయితే మళ్ళీ పడుకున్నారండి దుప్పట్లు కప్పుకొని. ఇంకా పిల్లలైతే ఆడుతూ అయితే ఉన్నారు వీళ్ళు ముగ్గురు.
ఏ అట్లా ఉంట కాదురా, అటచ్ అటచ్.
ఇంకా అక్క అయితే ముగ్గు అయితే వేస్తుందండి. ఇంకా పక్కన కుక్క అయితే అరుస్తుందనమాట. ఇన్ని రోజులు సైలెంట్గా అత్తయ్య మామయ్య ఇద్దరే ఉంటారు కదా, ఒకేసారి సౌండ్స్ వచ్చేసరికి అది కూడా అరుస్తుంది ఎవరు వచ్చారా అని చెప్పేసి. ఇంకా అక్క అయితే చక్కగా ముగ్గు అయితే వేసిందండి. ఇక్కడ కలర్ చాక్ పీసులు ఉన్నాయి అత్తయ్య దగ్గర, ఇంకా వాటితో అయితే వేసింది. ఇక్కడ మా తమ్ముడు అండ్ మా అన్నయ్య అండి ఏదో జోక్ అయితే వేసుకొని అయితే ఇద్దరు నవ్వుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు రోజులు నవ్వుకుంటూనే ఉంటారండి, ఏదో ఒక కామెడీ చేసుకుంటూనే ఉంటారనమాట అన్నయ్య అండ్ మా తమ్ముడు. మా పెద్ద తమ్ముడు బాగా కలిసిపోతాడండి. చిన్న తమ్ముడు అయితే పాపం వాడు ఇప్పుడు చదువుకుంటున్నాడు కాబట్టి మాతో కలవడానికి అయితే అవ్వట్లేదు. మా పెద్దవాడు మాత్రం మంచిగా ప్రతి అకేషన్స్కి వస్తాడు, చక్కగా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
పాపం మా చిన్నోడిది కూడా చదువు అయిపోయిన తర్వాత వాడు జాబ్లో జాయిన్ అయిన తర్వాత వాడు కూడా మాతో కలవడానికి అయితే ఉంటుంది. ఇంకా మామయ్య అయితే లేచాడు. ఇంకా మామయ్యతో అయితే నేను మాట్లాడుతున్నాను. మా పాప చిన్న పాప అయితే పడుకుందండి. ఇంకా మా మమ్మీ కూడా తన పక్కనే అయితే పడుకుంది. సో ఏదో మాట్లాడుతున్నానండి ఇక్కడ నవ్వుకుంటూ అయితే మా మామయ్యతోని. ఇంకా టీ అయితే చక్కగా మరుగుతుందండి. ఇంకా టీ తాగేసేయాలి. ఇంకా ఒక్కొక్కరం అంతే అందరం రెడీ అయిపోతున్నాం అనమాట. మళ్ళీ వెంటనే మేము బయలుదేరాలి కాబట్టి ఇంకా మా పాప అయితే లెగలేదు. సో లేచిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించాలి, మేము రెడీ కావాలి, ఇదంతా అయితే ఉంది. సో ఒక టీ పడితేనే ఇవన్నీ చేయగలుగుతాము. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా నెక్స్ట్ వ్లాగ్లో మేము జోగికి వెళ్ళింది, ఎలా రెడీ అయ్యాము అదంతా అయితే మీతో షేర్ చేసుకుంటాను. హోప్ మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this full video అండి. బాయ్ అండి, బాయ్.